విషయం చెప్పబోతున్నాను. నేను ఎక్కడ చెప్పలేదు ఈ మాట, మీకు రివీల్ చేసేస్తున్నా. మీడియాలో కూడా ఎక్కడ రివీల్ చేయలేదు. సో శ్రీ శ్రీనివాస్ వ్యక్తి సర్జరీ కాకముందు ఏం జరిగిందంటే, ఏదో ఒక గ్రామంలో వాడు ఆ ఆడవాళ్ళకి ఏదో చేశాడు, మళ్ళీ సంథింగ్ ఏదో నాకు I don't know, కానీ అక్కడ తప్పు చేశాడని చెట్టు కట్టేసి అక్కడ గ్రామ ప్రజలు ఆ ఒక దృశ్యం లాంటిది కాల్చి మనకి పురుషాంగం మీద కాల్చడం జరిగింది. అది కొంచెం ఆ డ్యామేజ్ అయిపోయింది. సో మనకి ఇంకా డ్యామేజ్ అయిపోయిన తర్వాత కడుపు ఉబ్బిపోయి ఆ పాస్ రాక ఏం చేయక ఆ కొంతమంది సహాలా తీసుకొని ట్రాన్స్జెండర్ సహాయాలు తీసుకొని వాడు ఇందుకుపై ట్రాన్స్జెండర్ సర్జరీ చేసుకో చేసుకున్నాడు. చూడండి ఎక్కడ పోతుంది సమాజం. ఆ వాడు పుట్టుక ట్రాన్స్జెండరా మధ్యలో వచ్చి జనాలను మాయ మాటలు చేస్తూ ఇలా చేస్తున్నాడు. ఆ మన కామంకి హద్దు పద్దు లేదా? ఇంతకు ఇంతకు అనిపిస్తావు, రక్తం కక్కం సస్తావు. నేను చెప్తున్నా, ఆ దేవుడే గాని ఉంటే నీకు శిక్ష పడుతుంది, నేను చూస్తా ఉంటా.